సంబంధించి డాక్టర్లతో నేను మాట్లాడిన, అంటే ఈ మద్య నిషేధం ఇట్లాంటి వాటిలో బాగా వార్తలు రాసినోడిని కాబట్టి అప్పుడు డాక్టర్లతో ఇంటర్వ్యూలు చేసిన, ఆ తర్వాత కాలంలో కల్తీ మద్యం, కల్తీ కళ్ళు ఇట్లాంటి వాటి మీద స్టోరీలు చేసిన అనుభవం.
హ్మ్. హ్మ్.
అప్పుడు డాక్టర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, అలవాటు.
హ్మ్. హ్మ్.
మీరు మీ మీ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు మీరు రోజు ఇడ్లీ తినగలుగుతారా?
హుహు. కష్టం.
ఓ 2-3 రోజులు పోయేటప్పటికి రుచి మార్పు కోరుతుంది.
హ్మ్. చిరాకొస్తది.
దోశ, ఆ తర్వాత ఇంకోటి పూరి, ఇట్లా.
అవును. అంతేగా. అవును. బజ్జీలో ఏయోటి. హ్మ్.
ఇది మనిషి యొక్క నేలిక తత్వం.
హ్మ్.
రోజు ఒకటే తినలేం, కొన్ని రోజులకి మారిపోతుంది.
అవును. అవును. అవును.
దీనికంటే ఎక్కువ కావాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఉప్పు తక్కువగా వేసింది, రేపు కొంచెం ఉప్పు ఎక్కువ, ఎల్లుండి ఇంకా ఎక్కువ, కారం ఎక్కువ, ఇట్లాగా.
అవును. హ్మ్. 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 హ్మ్.
లేకపోతే బిర్యానీలు పానీపూరీలు మనదా సంబంధం లేదు కదా.
అవును.
మన ఇడ్లీ దోశల మీద బోరు కొట్టిన తర్వాత కొత్త తిండ్లు, నూడిల్స్లు, బిర్యానీలు, ఇవన్నీ మన రాష్ట్రానికి కాదు కదా, వేరే సంస్కృతి వాళ్ళే మనం ఎందుకు తెచ్చుకున్నాం?
అవును. హ్మ్. చపాతీలు, పుల్కాలు. హ్మ్. నూడిల్స్‌లు. అదే. అదే. హ్మ్.
ఇంకా రుచి కావాలి, ఇంకా ఘాటు కావాలి, ఇంకా ఘాటు కావాలని.
అవును. హ్మ్.
అట్లాంటి స్టేజిలోనే మందు ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఈ కొన్ని రోజులు పోయేటప్పటికి మందు తాగడం అలవాటు అయినటువంటి వాడికి ఆ మందు రొటీన్ అయిపోతుంది.
అవును.
ఎందుకంటే కిక్కున్నది ఇంకా ఏమన్నా ఉంటే చెప్పవా అంటే షాప్ వాడు ఇదిగో ఇది తీసుకో, ఇంకో 50 రూపాయలు ఎక్కువ అంటాడు, బిగించేస్తాడు, అంతకంటే ఎక్కువది అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇలా ఇది సహజసిద్ధమైన లక్షణం.
హ్మ్. హ్మ్.
దీన్ని ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు కానీ సాక్షి ఎలా తీసుకెళ్తుంది టాక్టికల్గా, అదిగో వాడు నాణ్యత లేని మందు ఇచ్చాడు, వాడు డూప్లికేట్ లిక్కర్ ఇది.
హ్మ్.
రేపో మాపో షాపుల దగ్గర కొట్టుకుంటారండి, మందు కిక్కి ఎక్కనప్పుడు తలకాయ పాలగొట్టినా, లేకపోతే నా కొడుకు నువ్వు నకిలీ మందు అమ్మావు.
హ్మ్. అవును. నిజమే కదా! ఇది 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 ఆ! ఏమంటారు, నాకు కిక్కెక్కలేదు, నువ్వు డూప్లికేట్ మందు ఇచ్చావు అంటారు ఆళ్ళు.
అది ఇప్పుడు కిక్ ఎక్కనోడల్లా షాపుల దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకుంటాడు.
కానీ ఒకటిసారి ఇక్కడ నాకు పాయింట్ ఏంటంటే, ఓకే నాకు అర్థం కాలేదేమో. నా పాయింట్ ఏంటంటే, ఇందాక మీరు అన్నట్టు వాళ్ళు వైసీపీ హయాంలో బ్రాండ్లు మార్చారు. ఓకే, అది బ్రాండ్లు మార్చినా రేటు పెంచినా డిస్టిలరీల నుంచి తయారై బయటకు వచ్చింది. ఒక రకంగా అది కూడా ఒక బ్రాండే. ఇందాక బూమ్ బూమ్ ఇవన్నీ అనుకున్నా, అది కూడా ఒక బ్రాండే. ఎందుకంటే వాళ్ళకి కొన్ని పారామెటిక్స్ ఉంటాయి, కొన్ని నిబంధనలు, కొన్ని ప్రమాణాల ప్రకారం తయారు చేసి బయటకు ఇస్తారు. కానీ ఇక్కడ కల్తీ మందని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇది కంప్లీట్ గా బయట ఎవరో ఇంకో వీళ్ళు వేసింది, మరి ఇది ఎంతవరకు నేను ఇంట్లో ఒక మిషన్ పెట్టుకుని వీళ్ళు తయారు చేసేస్తున్నారు. తయారు చేసి అందులో స్పిరిట్ కలిపేసి 100% ఆల్కహాల్ పెట్టేస్తే అది దాన్ని ఎలాగా మద్యం అని అనగలుగుతాం? ఓ ఏదైనా మద్యం ఏదైనా డేంజర్ అనుకోండి, కాకపోతే ఇది మరీ ప్రమాదం కదా. దీన్ని దాంతో ఎలా కంపేర్ చేయగలుగుతాం?